Hi friends, welcome back to HITCINEMA reviews. ఈరోజు మనం యూట్యూబ్లో ఉన్నటువంటి టాప్ 10 ఇంట్రెస్టింగ్ thriller మూవీస్ని అయితే మీకు ఈరోజు సజెస్ట్ చేయబోతున్నాను. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్కి మొదటిసారిగా విజిట్ చేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ మూవీ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చేరవేస్తూ ఉంటాను. సో ఇక ఆలస్యం ఎందుకు, మరి వీడియోని స్టార్ట్ చేద్దాం. ఈ సినిమా అయితే ఎక్సలెంట్ గా ఉంది ఫ్రెండ్స్. ఇక ఈ స్టోరీ మొదలవుతుంది సైమన్ డానియల్ అనేటువంటి ఒక ఆర్కియాలజిస్ట్తో. అతనికి ఒక షాకింగ్ న్యూస్ వస్తుంది. అతని బెస్ట్ ఫ్రెండ్ సంతోష్ ఒక అన్యమైనటువంటి ఎస్టేట్లో లాస్ట్ ట్రెజర్ కోసం వెతుకుతూ మిస్టీరియస్ గా కనపడకుండా పోతాడు. ఇక సైమన్ డానియల్ అతన్ని కనుక్కోవాలని నిర్ణయం తీసుకొని ఆ ఎస్టేట్కి వెళ్లడంతో అసలు కథ అక్కడి నుంచి మొదలవుతుంది. ఇక ఆ ఎస్టేట్లో విచిత్రమైనటువంటి శబ్దాలు, అర్థం కాని సింబల్స్, దాగిపోయిన రహస్య డోర్స్ మరియు ట్రెజర్ కు లింక్ అయిన ఒక పాత లెజెండ్. సైమన్ నిజానికి ట్రెజర్ కోసమే వచ్చాడా, లేక ఏదైనా పెద్ద కుట్రలోకి వచ్చాడా? అతని ఫ్రెండ్ నిజంగానే బతుకున్నాడా లేదా? సో ఈ ప్రశ్నలకి సమాధానం తెలియాలంటే ఈ సైమన్ డానియల్ అనేటువంటి ఈ సినిమాని చూడాల్సిందే. ఇప్పుడు ఈ మూవీ యూట్యూబ్ లోనే ఫ్రీగా అందుబాటులో ఉంది. సో చూడని వారు ఉంటే వెంటనే చూసేయండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ సినిమా స్టార్ట్ అవుతుంది ఒక హైవే మీద జరిగేటువంటి మిస్టీరియస్ యాక్సిడెంట్స్ తో. ప్రతి యాక్సిడెంట్ ఒకటే రోడ్డుపై ఒకటే టైపు, కానీ ఎవరు కూడా అర్థం చేసుకోలేరు ఎందుకు అదే ప్లేస్ లో జరుగుతున్నాయని. ఇక్కడే ఎంటర్ అవుతుంది మన లీడ్ క్యారెక్టర్ మీరా, ఓ జర్నలిస్ట్. ఆమె వ్యక్తిగతంగా జరిగినటువంటి పెద్ద లాస్ తర్వాత ఈ మిస్టీరియస్ రోడ్డు మీద జరిగేటువంటి యాక్సిడెంట్ల వెనుక ఉన్నటువంటి సీక్రెట్ ను బయట పెట్టడానికి ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేస్తుంది. కథ ముందుకు సాగుతూ కొద్దీ ఆమెకు తెలిసేటువంటి షాకింగ్ రివీల్స్, క్రిమినల్స్ మరియు అంచనా చేయలేనటువంటి ట్రాప్స్ తో ఈ సినిమా అయితే ఎక్సలెంట్ గా నడుస్తుంది. సినిమా అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ సినిమా నేమ్ వచ్చేసి the road. ఇప్పుడు ఈ సినిమా యూట్యూబ్ లోనే ఫ్రీగా అందుబాటులో ఉంది. సో చూడవాలంటే వెంటనే చూసేయండి, సూపర్ మూవీ. ఈ సినిమా స్టోరీ పూర్తిగా ఒక అపార్ట్మెంట్ లో జరుగుతుంది. ముఖ్యంగా ఒక ప్లాట్ చుట్టూనే తిరుగుతుంటుంది. హీరో గారు తన ఫ్యామిలీతో కలిసి ఈ కొత్త ప్లాట్ లోకి షిఫ్ట్ అవుతాడు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత కొన్ని స్ట్రేంజ్ ఇన్సిడెంట్స్ జరుగుతుంటాయి. టీవీలో వస్తున్న ఒక సీరియల్ వాళ్ళ ఇంట్లో జరుగుతున్న నిజ జీవితాన్ని కరెక్ట్ గా చూపించడం స్టార్ట్ అవుతుంది. మొదట ఇది కో ఇన్సిడెంట్స్ అనుకున్న ఆయన తర్వాత అది ఒక హిడెన్ డార్క్ సీక్రెట్ అని గ్రహిస్తాడు. ఎందుకంటే ఆ సీరియల్లో చూపించినట్లే ఇంట్లో అనుకోని ప్రమాదాలు, భయంకర సంఘటనలు నిజమే జరుగుతాయి. సో హీరో ట్రై చేస్తాడు ఆ టీవీ, ఆ ప్లాట్, ఆ గతంలో జరిగిన క్రైమ్ల మధ్య ఉన్నటువంటి కనెక్షన్ ఏంటో కనుగొనడానికి. అక్కడే స్టార్ట్ అవుతుంది అసలు సస్పెన్స్ రైడ్. చివర్లో వచ్చేటువంటి ట్విస్ట్ ఎవరు ఊహించని రేంజ్ లో ఉంటుంది. సో మొత్తానికి సినిమా నేమ్ వచ్చేసి 13B, ఒక స్లో బర్నింగ్ థ్రిల్లర్ మూవీ అని చెప్పొచ్చు. కానీ ప్రతి సీన్ అయితే సస్పెన్స్ ను విప్పేస్తుంటుంది. బ్యాక్గ్రౌండ్ స్కోరు, స్టోరీ టెల్లింగ్ మరియు మాధవన్ యాక్టింగ్ సినిమా అయితే ఇంకా గ్రిప్పింగ్ గా చేశాయి. ఇప్పుడు సినిమా యూట్యూబ్ లోనే ఫ్రీగా అందుబాటులో ఉంది కాబట్టి చూడని వారు ఉంటే వెంటనే చూసేయండి, సూపర్ మూవీ. సినిమా స్టార్ట్ అవుతుంది ఒక మిస్టీరియస్ మర్డర్ తో. అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అన్నది క్లియర్ కాదు.
ఇక్కడికి ఎంటర్ అవుతాడు ఒక సింపుల్గా ఉన్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి. సాధారణంగా కనిపించే అతని జీవితం ఒక అనుకోని సంఘటన వల్ల పూర్తిగా మారిపోతుంది. మరోవైపు పోలీస్ ఆఫీసర్గా మురళీ శర్మ ఈ కేసుని సాల్వ్ చేయడానికి ట్రై చేశాడు. కానీ ఏదో ప్లాన్కి రీస్ట్రైక్ అవుతుంది. మిస్టరీలోకి మరింతగా దిగుతున్న కొద్దీ మనకు అర్థమవుతుంది ఇది సింపుల్ కేసు అయితే కాదు, ఇది ఒక బిగ్ గేమ్ అని. అదే ఈ సినిమా నేమ్ ప్లాన్ బి. మరి ఎవరిది ఈ ప్లాన్, ఎవరిని ఉపయోగిస్తారు, ఫైనల్గా ఎవరు మిస్ అవుతుంటారు? సో అదే సినిమా క్లైమాక్స్లో మేజర్ ట్విస్ట్గా ఉంటుంది. సినిమా అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఈ మూవీ యూట్యూబ్లోనే ఫ్రీగా అందుబాటులో ఉంది కాబట్టి చూడని వారు ఉంటే వెంటనే చూసేయండి. ఈ సినిమా స్టార్ట్ అవుతుంది అలోక్ అనే సాధారణ సాఫ్ట్వేర్ ఇంజనీర్ లైఫ్తో. చాలా తెలివైన వాడైనా లైఫ్లో ఏదో లోపం, జాబ్ అయితే లేదు, ఆపర్చునిటీస్ కూడా చాలా తక్కువ, కానీ గోల్స్ మాత్రం చాలా పెద్దవి. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే అలోక్కి ఒక మిస్టీరియస్ గర్ల్ కలుస్తుంది. మొదట ఫ్లట్లా స్టార్ట్ అయిన ఈ ఫ్రెండ్షిప్ తర్వాత హ్యాకర్ ప్రపంచంలోకి డ్రాగ్ చేస్తుంది. ఈ సమయంలో దేశంలో ఒక పెద్ద డేటా లీక్ స్కామ్ బయటపడుతుంది. Public Aadhaar details, bank records, confidential files అన్నీ కూడా హ్యాక్ అవుతాయి. ఇప్పుడు పోలీస్, మీడియా సిస్టమ్ అంతా ఒకే పేరు టార్గెట్ చేస్తుంది, అదే అలోక్. అసలు ఈ అలోక్ నిజంగా హ్యాకరేనా, లేదా అతడిని ఎవరో ఫ్రేమ్ చేస్తున్నారా? ఈ హ్యాకింగ్కి వెనుకున్నటువంటి షాడో ఎవరు? అన్ని ఆన్సర్లు ఈ సినిమా చివరిలోనే తెలుస్తాయి. ఇంతకీ సినిమా నేమ్ చెప్పలేదు కదా, ఈ సినిమా నేమ్ వచ్చేసి గుల్డ్, లేదంటే గుళ్ళు. ఇప్పుడు ఈ సినిమా యూట్యూబ్లోనే ఫ్రీగా అందుబాటులో ఉంది. సో చూడవాలంటే వెంటనే చూసండి, చాలా ఇంట్రెస్టింగ్ మూవీ. ఈ మూవీ స్టోరీ హైదరాబాద్లోని రామ్కి మిషన్ ఫ్లైఓవర్ చుట్టూ తిరుగుతుంటుంది. అక్కడ ఒక రూల్ ఉంటుంది, యూటర్న్ తీయకూడదు అని. కానీ ఆ రూల్ని బ్రేక్ చేసిన వాళ్ళు ఒకరికొకరుగా సస్పీషియస్గా చనిపోతుంటారు. ఇక్కడ ఎంటర్ అవుతుంది మన హీరోయిన్ రచన అలియాస్ సమంత, ఒక జర్నలిస్ట్గా. ఆమె ఆ కేసుల మీద రీసెర్చ్ చేస్తూ ఆ యూటర్న్ తీసిన వారందరి లిస్టు తయారు చేస్తుంది. కానీ షాక్ ఏంటంటే ఆమె ఆ లిస్టు తీసుకున్న వెంటనే పోలీసులు ఆమెను మర్డర్ సస్పెక్ట్గా అరెస్ట్ చేశారు. ఇక్కడ నుంచి కథ అసలు టర్న్ అవుతుంది. పోలీస్ ఆఫీసర్ ఆది పినిశెట్టితో కలిసి రచన ఈ కేసులో దాగి ఉన్న మిస్టరీ, రహస్యాలు, నిజాలు వెతికే ప్రయత్నం చేస్తుంది. మరి యూటర్న్ తీసిన వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? ఇది యాక్సిడెంటా లేక ఇది ఏమైనా అతిరేక శక్తి ఏదైనా పనిచేస్తుందా? చివరకు కథ ఎక్కడికి వెళ్తుంది అన్నది తెలియాలంటే ఈ యూటర్న్ అనే సినిమాను చూడాల్సిందే. ఇప్పుడు ఈ సినిమా యూట్యూబ్లో ఫ్రీగా అందుబాటులో ఉంది. సో చూడమంటే వెంటనే చూసేయండి. ఇప్పుడు చెప్పబోయే సినిమా సస్పెన్స్, క్రైమ్, ఇన్వెస్టిగేషన్ అన్నీ పక్కాగా కలిపిన mind blowing mystery thriller cinema. ఈ సినిమా స్టార్ట్ అవుతుంది ఒక భయంకరమైన మర్డర్తో. ఒక 18 ఏళ్ల అమ్మాయి తన ఇంట్లోనే క్రూరంగా హత్య చేయబడుతుంది. కేసు మొదట్లో చూస్తే ఇది ఫ్యామిలీకి సంబంధించినదిగా అనిపిస్తుంది. సందేహం వెంటనే ఆమె తల్లిదండ్రులపై పడుతుంది. ఇంతలో ఎంటర్ అవుతాడు పోలీస్ ఆఫీసర్గా మీనన్ గారు. ఇంటెలిజెంట్గా, సైలెంట్గా, కానీ మైండ్లో కమాండో లాంటి క్యాలిక్యులేషన్స్తో ఈ కేసును వెంబడిస్తూ ఉంటాడు. కోర్టు, మీడియా, పోలీసులు, సాక్ష్యాలు, అబద్ధాలు. ఇది కేవలం మర్డర్ కేసు కాదు, ఒక కుటుంబంలోనే నిండుగా దాచిన రహస్యాలు అనేటువంటివి బయటపడేటువంటి స్టోరీ. ప్రతి క్లూ, ప్రతి పాత్ర ఏం చెప్పినా సరే చాలా సస్పెన్స్ అయితే పెరుగుతూ ఉంటుంది సినిమాలో. మనం అంచనా వేస్తుంటాం, ఇది ఆమెనే చంపిందా, లేదంటే ఈమెనే ఆయన చంపాడా, లేదంటే పాటలోకి ఇంకెవరైనా వ్యక్తి వచ్చాడా, లేదా నమ్మిన వాళ్ళే నిజంగా వెన్నుపోటు ఏమన్నా పొడిచారా ఈమెకి అని చెప్పేసి. కానీ లాస్ట్ వరకు అది పూర్తిగా అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్గా ఉంటుంది. చివరి 15 నిమిషాలు అయితే బ్రెయిన్కు షాక్ అయ్యేలా చేశాయి. సో ఈ సినిమా నేమ్ వచ్చేసి రహస్య. ఇప్పుడు ఈ సినిమా కూడా యూట్యూబ్లోనే ఫ్రీగా అందుబాటులో ఉంది. సో చూడని వారు ఉంటే వెంటనే చూసేయండి. ఈ మూవీ సైకలాజికల్ థ్రిల్లర్స్ కి కొత్త లెవెల్ చూపించిన మూవీలో ఇది టాప్ లో ఉంటుంది. ఈ సినిమాలో హీరోగా సిద్ధార్థ్ గారు అయితే చేయడం జరిగింది. దీంట్లో హైదర్ అనే క్యారెక్టర్ లో కనిపిస్తాడు. అతను ఒక స్ట్రగ్లింగ్ రైటర్. కానీ ఒకరోజు అతని లైఫ్ మొత్తం మిస్టరీగా మారిపోతుంది. ఎందుకంటే అతను రాసిన నోట్బుక్ లో వచ్చేటువంటి ఇన్సిడెంట్స్ నిజ జీవితంలో జరిగిపోవడం మొదలవుతుంది. అదే సమయంలో హైదర్ చుట్టూ జరిగేటువంటి సంఘటనలు చాలా స్ట్రేంజ్గా ఉంటాయి. అతడి చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరో దాచిన నిజాలు, అతనిని వెంబడించే అన్నోన్ పర్సన్స్, ఇవన్నీ అతడి లైఫ్ని చాలా నరకంగా మార్చేస్తాయి. కథలో ట్విస్ట్ ఏంటంటే హీరో ఊహిస్తున్నదే నిజమా, లేదా అతడే ఒక మెంటల్ ఇల్యూషన్లో ఉన్నాడా, యాక్చువల్ సీక్రెట్ ఏమిటి అన్నదే సినిమా చివరికి అద్భుతంగా రివీల్ అయింది. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే సిద్ధార్థ్ యాక్టింగ్ అయితే అదిరిపోయింది. ప్రతి సీన్లోనూ ఆయన మైండ్ బ్యాటిల్ అద్భుతంగా చూపించారు. ఇక మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ సినిమా నేమ్ వచ్చేసి నాలో ఒక్కడు. ఒక repeat watch worthy psychological thriller movie అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ మూవీ యూట్యూబ్లోనే ఫ్రీగా అందుబాటులో ఉంది. సో చూడని అంటే వెంటనే చూసేయండి. విజయవాడలో ఉండే విష్ణు చాలా మంచివాడు. ఎవరికైనా సహాయం చేయడమే అతని హాబీ. ఒకరోజు నైబర్ నెంబర్ ఫీచర్ వల్ల ఆయన లైఫ్లోకి దార్శిని మరియు మార్క్ ఎంటర్ అవుతారు. ముగ్గురు ఫ్రెండ్స్ కూడా అవుతారు. కానీ ఒక మిస్టీరియస్ ఇన్సిడెంట్ వల్ల విష్ణు లైఫ్ పూర్తిగా మారిపోతుంది. దాని తర్వాత ఒక పాయింట్ నుండి రొమాన్స్, దాని నుండి థ్రిల్లర్ మూడ్కు షిఫ్ట్ అవుతుంది మూవీ. ఎందుకు ఆ ఇన్సిడెంట్ జరిగింది, దాని వెనుక సీక్రెట్ ఏంటి, విష్ణు ఎలా ఫేస్ చేశాడు అదే మిగతా స్టోరీ. కిరణ్ అబ్బవరం ఈ సినిమాలో ఎమోషనల్ సీన్స్ బాగా క్యారీ చేశారు. కాశ్మీర పరదేశ్ అయితే ఆకట్టుకుంది. మురళీ శర్మ మాత్రం కథకు బ్యాక్ బోన్ లా నిలిచారు. సో ఈ సినిమా నేమొచ్చి వినరో భాగ్యము విష్ణు కథ. ఇది ఒక message oriented thriller drama, family audience చూడదగ్గ సినిమా అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ సినిమా యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది. సో చూడని వారు ఉంటే వెంటనే చూసేయండి. ఈ మూవీలో అంజలి అనే అమ్మాయి ఒక సాధారణ కాలేజ్ స్టూడెంట్. ఆమె లైఫ్ సైలెంట్ గా హ్యాపీగా సాగుతుంటుంది. కానీ ఒకరోజు ఆమె లైఫ్ లోకి వస్తాడు అఖిల్. అఖిల్ ఒక సీరియస్ స్ట్రాంగ్ యాటిట్యూడ్ ఉన్నటువంటి వ్యక్తి. ఇద్దరి మధ్య ఒక అనుకున్నటువంటి బాండ్ ఏర్పడుతుంది. అయితే ఒకరోజు అంజలి మీద ఒక భయంకరమైన క్రైమ్ జరుగుతుంది. అదే సినిమా టర్నింగ్ పాయింట్. అఖిల్ ఆ క్రైమ్ వెనుక ఉన్నటువంటి వాళ్ళను వెతుకుతూ ఒక డేంజరస్ గేమ్ స్టార్ట్ చేశాడు. పోలీసులు, సస్పెక్ట్లు ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అనేది క్లారిటీకి రాకుండా చేస్తుంది. సినిమా క్లైమాక్స్ లో అఖిల్ చేసేటువంటి రివెంజ్, ఆ క్రైమ్ రియాలిటీ ఇదే ప్రేక్షకులకు మైండ్ బ్లోయింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఈ మూవీలో స్క్రీన్ ప్లే సాలిడ్ గా ఉంది. ఫస్ట్ హాఫ్ స్లోగా ఉన్నా సరే సెకండ్ హాఫ్ పూర్తిగా థ్రిల్లింగ్ అండ్ ఎంగేజింగ్ గా ఉంటుంది. రాహుల్ యాక్టింగ్, ప్రత్యేకంగా ఫైట్ సీక్వెన్స్ చాలా పర్ఫెక్ట్ గా కనిపిస్తాయి. బీజిఎం సినిమా థ్రిల్లర్ ఫీలింగ్ అయితే పెంచుతుంది. ఈ సినిమా నేమ్ వచ్చేసి వెంకటాపురం. ఇప్పుడు ఈ సినిమా కూడా యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది. సో చూడని వారు ఉంటే వెంటనే చూసేయండి. మనం ఇచ్చేటువంటి కంటెంట్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. సో నచ్చితే ఈ వీడియోకి చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. Until then bye. Thank you for watching. Jai Hind.